నమస్తే అండి. మనకు కొత్త ప్రాపర్టీ వచ్చిందండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి 150 sq.yards అండి. నార్త్ ఫేస్ హౌస్ ఇది, G+1 house. Ground floor వచ్చేసి డబల్ బెడ్రూమ్ అండి. అదేవిధంగా ఫస్ట్ ఫ్లోర్ కూడా డబల్ బెడ్రూము. ఇదంతా కూడా మనకు పార్కింగ్ ప్లేస్ అండి. ఇదంతా ఫ్లోరింగ్ అంతా కూడా చూడండి, గ్రానైట్ ఇచ్చారు. ఇది వచ్చి బోర్ అండి. అదేవిధంగా ఇది వాటర్ ట్యాంక్ అండి, మున్సిపల్ వాటర్ కోసం సంపు. ఇది వచ్చి మనకు ఇటు సైడ్ వచ్చేసి స్టెప్స్ కింద ప్లేస్ అండి. ఇదంతా ఫాల్ సీలింగ్. ఇక్కడ ఎలివేషన్లో చూడండి, పెద్ద టైల్స్ పేస్ట్ చేశారు. ఇది వచ్చేసి మనకు మెయిన్ డోర్ అండి. ఇది టేక్ వుడ్తో చేసిన మెయిన్ డోర్ ఇది. అదేవిధంగా ఇదంతా కూడా మనకు లివింగ్ రూమ్ ప్లేస్ అండి. హౌస్ అయితే చాలా స్పేషియస్గా ఉంటుంది. ఫ్లోరింగ్ అయితే మొత్తం కూడా టైల్స్ ఇచ్చారండి. ఈ ఎదురుగా కనిపించేది టీవీ షెల్ఫ్, అది స్పేస్. ఇంకా కలర్స్ వేయలేదండి, కలర్స్ వేసిస్తారు, కస్టమర్ చాయిస్ కోసం ఇస్తున్నారు. విండోస్ వచ్చేసి మనకు యూపీవీసీ విండోస్ ఇస్తున్నారండి. ఇదంతా కూడా మనకు డైనింగ్ ప్లేస్. ఇక్కడ ఇటు వచ్చేసి ఈస్ట్ సైడ్ కూడా ఒక డోర్ ఇచ్చారు డైనింగ్ ప్లేస్లో. ఈ హౌస్ వచ్చేసి మనకు 150 sq.yards అండి. North face, G+1 house. ఇటు సైడ్ వచ్చేసి మనకు పూజ రూము, అదేవిధంగా కిచెన్ ఇచ్చారు. ఇది పూజ రూమ్ అండి. పూజ రూమ్లో కూడా పెద్ద టైల్స్ పేస్ట్ చేశారు చూడండి, వైట్ కలర్వి. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు కిచెన్ అండి. కిచెన్లో కూడా టూ సైడ్స్ కూడా షెల్ఫ్లు ఇచ్చారు. టైల్స్ కూడా పై వరకు పేస్ట్ చేశారండి. వెంటిలేషన్ కూడా ఏం ప్రాబ్లం లేదండి. షెల్ఫ్లు కూడా చూడండి ఎక్కువనే ఇచ్చారు. ఇంకా కలర్స్ వేయలేదండి, వేసిస్తారు. ఈ కిచెన్లో లో రూఫ్ కూడా ఇచ్చారండి. ఇదంతా కూడా ఫాల్ సీలింగ్. ఫాల్ సీలింగ్లో కూడా లైట్లు ఫిట్ చేసి ఇస్తారండి. అదేవిధంగా ఇదంతా కూడా మనకు డైనింగ్ ప్లేసును ఎదురుగా లివింగ్ రూమ్ ప్లేస్ అండి. చాలా స్పేషియస్గా ఉంటుంది చూడండి. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది ఈ హౌస్ అయితే 150 sq.yards అండి. లోన్ కూడా వస్తుంది, పక్కా రిజిస్ట్రేషన్ హౌస్. ఇటు టూ సైడ్స్ కూడా మనకు విండోస్ ఇచ్చారు, యూపీవీసీ విండోస్. వెంటిలేషన్ కూడా ఏం ప్రాబ్లం లేదు. ఇదంతా కూడా మనకు మాస్టర్ బెడ్రూమ్ అండి. అదేవిధంగా ఈ మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారండి. ఈ అటాచ్డ్ వాష్రూమ్లో వెస్ట్రన్ కమోడ్ ఇస్తున్నారు. టైల్స్ వర్క్ అయితే అయిపోయింది. ఇంకా ట్యాప్స్, షవర్ అవి ఫిట్ చేయలేదు, చేసిస్తారండి. ఇందులో వెస్ట్రన్ కమోడ్ ఇస్తున్నారు. అదేవిధంగా ఇదంతా కూడా మనకు మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది టూ సైడ్స్ కూడా విండోస్ ఇవ్వడం వల్ల వెంటిలేషన్ కూడా బాగుంది చూడండి. ఇదంతా కూడా డైనింగ్ ప్లేసు. ఆ ఎదురుగా కనిపించేది లివింగ్ రూమ్ ప్లేస్ అండి. ఇటు వచ్చేసి మనకు కామన్ వాష్రూమ్ ఇచ్చారు. ఈ ఇక్కడ టైల్స్ పేస్ట్ చేసిన దగ్గర వాష్ బేసిన్ ఇస్తారండి. ఇది వచ్చేసి కామన్ వాష్రూమ్ అండి. డోర్ కూడా చూడండి, డబ్ల్యూపీసీ డోర్ ఇచ్చారు, వాటర్ ప్రూఫ్ది. ఇదంతా కూడా కామన్ వాష్రూమ్. ఇందులో ఇండియన్ కమోడ్ ఇస్తున్నారు. ఇందులో కూడా టైల్స్ వర్క్ అయిపోయింది.
ఇదంతా కూడా మనకు లివింగ్ రూమ్ ప్లేస్ అండి. చాలా స్పేషియస్గా ఉంటుంది చూడండి. అదేవిధంగా ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా స్పేషియస్గానే ఉంటుంది. వెంటిలేషన్ కూడా ఏం ప్రాబ్లం లేదండి. హౌస్ అయితే ఫ్లోరింగ్ మొత్తం కూడా టైల్స్ ఇచ్చారు. షెల్ఫ్లు కూడా ఎక్కువనే ఇచ్చారు చూడండి. ఇదంతా కూడా ఫాల్ సీలింగ్ అండి. ఫాల్ సీలింగ్లో కూడా కలర్స్ వేస్తారు. అదేవిధంగా లైట్లు కూడా ఫిట్ చేసి ఇస్తారండి. ఇక్కడ రెంట్ కూడా వస్తుందండి, ఉండొచ్చు. మున్సిపల్ వాటర్ ఉంది, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ అన్నీ ఉన్నాయండి. అదేవిధంగా ఇటు ఈస్ట్ సైడ్ కూడా మనకు గల్లీ ఇచ్చారండి. ఆ లాస్ట్కి వాష్ ఏరియా ఇచ్చారు. హౌస్కి అయితే చుట్టూ కూడా సెట్ బ్యాక్ ఇచ్చారండి. చుట్టూ హౌజెసే ఉన్నాయి, ఉండొచ్చండి. ఇక్కడ కూడా స్టెప్స్ కింద వాష్ ఏరియా ఇచ్చారండి. ట్యాప్ కూడా ఫిట్ చేస్తారు. ఈ స్టెప్స్ వచ్చేసి మనకు ఫస్ట్ ఫ్లోర్కి అండి. ఈ స్టెప్స్ కూడా ఫ్లోరింగ్ అయితే చూడండి మొత్తం గ్రానైట్ ఇచ్చారు. అదేవిధంగా స్టీల్ రైలింగ్ కూడా ఫిట్ చేశారండి. ఇంటి ముందు వచ్చేసి 33 ఫీట్ రోడ్ అండి, 33 ఫీట్లు. ఇదంతా ఫస్ట్ ఫ్లోర్లో బాల్కనీ అండి. ఇదంతా ఇక్కడ చూడండి మొత్తం ఇదంతా టైల్స్ ఫ్లోరింగ్ ఇచ్చారు. ఇక్కడ పిల్లర్కి కూడా చూడండి మొత్తం టైల్స్ ఇచ్చారండి. అదేవిధంగా ఇక్కడ ఎలివేషన్లోని ఇక్కడ కూడా పెద్ద టైల్స్ ఇచ్చారు. ఇది వచ్చేసి మనకు టేకువుడ్తో చేసిన మెయిన్ డోర్ అండి. ఇది ఇంకా పాలిష్ చేయలేదు, చేసిస్తారు. అదేవిధంగా ఇదంతా కూడా మనకు ఫస్ట్ ఫ్లోర్ అండి. ఫస్ట్ ఫ్లోర్లో కూడా చూడండి చాలా స్పేషియస్గా ఉంటుంది ఇల్లు అయితే. ఇదంతా కూడా ఫాల్ సీలింగ్ అండి. ఆ ఎదురుగా టీవీ షెల్ఫ్ కూడా పెద్దది ఇచ్చారు. వుడ్ వర్క్ చేసుకుంటున్నారని కొంచెం షెల్ఫ్లు తక్కువ ఇచ్చారండి. అదేవిధంగా ఇదంతా కూడా మనకు డైనింగ్ ప్లేస్ అండి. చాలా స్పేస్ ఉంది. ఇటు ఈస్ట్ సైడ్ కూడా ఒక డోర్ ఇచ్చారు. విండోస్ ఇవ్వటం వల్ల వెంటిలేషన్ కూడా ఎక్కువగా వచ్చింది చూడండి. ఇటు వచ్చేసి మనకు పూజ రూమ్, కిచెన్ ఇచ్చారు గ్రౌండ్ ఫ్లోర్ లాగానే. ఇది వచ్చేసి పూజ రూమ్ అండి. ఇందులో కూడా పెద్ద టైల్స్ ఇచ్చారు చూడండి. పూజ సామాను పెట్టుకోవడానికి సైడ్కు షెల్ఫ్ కూడా ఇచ్చారు. అదేవిధంగా ఇది ఓపెన్ కిచెన్ అండి. టైల్స్ కూడా పై వరకు పేస్ట్ చేశారు. చాలా స్పేస్ ఉంది చూడండి. సబ్జా కూడా ఇచ్చారు. షెల్ఫ్లు కూడా ఎక్కువ ఇచ్చారండి. ఇందులో కూడా లో రూఫ్ ఇచ్చారు చూడండి. ఇదంతా ఫాల్ సీలింగ్. ఈ హౌస్ అయితే 150 square yards, north face, G+1 house అండి. చాలా స్పేషియస్గా ఉంటుంది చూడండి. అదేవిధంగా ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది ఈ మాస్టర్ బెడ్రూమ్లో కూడా కిందిలాగానే గ్రౌండ్ ఫ్లోర్ లాగా విండోస్ ఇవ్వటం వల్ల మనకు వెంటిలేషన్ ఎక్కువగా ఉందండి. ఇదంతా కూడా మనకు మాస్టర్ బెడ్రూము. ఇటు సైడ్కి కూడా చూడండి పెద్ద విండో ఇచ్చారు. అదేవిధంగా ఇందులో అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఇచ్చారండి. ఇది వచ్చేసి మనకు అటాచ్డ్ వాష్రూమ్. ఈ డోర్స్ కూడా WPC ఇచ్చారండి, వాటర్ ప్రూఫ్వి. ఇదంతా కూడా మనకు అటాచ్డ్ వాష్రూమ్. ఇందులో వెస్టర్న్ కమోడ్ ఇస్తున్నారు. ట్యాప్స్, షవర్ ఇంకా ఫిట్ చేయలేదండి, చేసిస్తారు. చుట్టూ హౌజెస్ ఉన్నాయి, ఉండొచ్చండి. ఇది ఆన్లైన్ పర్మిషన్ తీసుకుని కట్టిన హౌస్ అండి, పక్కా రిజిస్ట్రేషన్ హౌస్. ఇంటి ముందు వచ్చేసి 33 ఫీట్ రోడ్ అండి. మున్సిపల్ వాటర్ ఉంది, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ ఉంది, అన్నీ ఉన్నాయండి. రెంట్ కూడా వస్తుంది. అదేవిధంగా ఇదంతా కూడా మనకు లివింగ్ రూమ్ ప్లేసు. ఇటు వచ్చేసి కామన్ వాష్రూమును ఒకటి ఇక్కడ వాష్ బేసిన్ పెట్టుకోవటానికి టైల్స్ కూడా ఇచ్చారు. ఇది కామన్ వాష్రూమ్ అండి. ఇది వచ్చేసి మనకు ఇండియన్ కమోడ్ ఇచ్చారు. టైల్స్ వర్క్ అయిపోయిందండి. ఇందులో ఇండియన్ కమోడ్ ఇచ్చారండి. ట్యాప్స్, షవర్ ఇంకా ఫిట్ చేయలేదు, చేసిస్తారు. బాత్రూమ్స్ కూడా చాలా పెద్దగా ఉన్నాయండి. ఇదంతా కూడా మనకు చూడండి డైనింగ్ ప్లేసు, అదేవిధంగా లివింగ్ రూమ్ ప్లేస్ అండి. దీని ప్రైస్ వచ్చేసి 1,20,00,000 చెప్తున్నారండి. నెగోషియబుల్ ఉంది. ఇది dammaigudaలో ఉందండి. dammaiguda municipality కిందకి వస్తుంది. dammaigudaలో ఉంది. ఇది వచ్చేసి మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఈ చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చాలా స్పేషియస్గా ఉంటుంది చూడండి. షెల్ఫ్లు కూడా ఎక్కువనే ఇచ్చారు. ఇదంతా ఫాల్ సీలింగ్ అండి. లోన్ కూడా వస్తుందండి. మీరు ఒకవేళ లోన్ చేయించుకోలేకున్నా లోన్ కూడా చేయించిస్తామండి. ఇదంతా కూడా మనకు లివింగ్ రూమ్ ప్లేస్ ఇదంతా. ఇది వచ్చేసి మెయిన్ డోర్ అండి. ఇది మీరు ఒకవేళ హౌస్ చూడాలి అనుకుంటే వన్ డే బిఫోర్ మాకు కాల్ చేయండి. ఇటు ఈస్ట్ సైడ్ కూడా కొంచెం గల్లీ ఇచ్చారు. మా ఫోన్ నెంబర్ వచ్చేసి 8500852277 అండి. 8500852277 అండి. ఈ స్టెప్స్ వచ్చేసి మనకు టెర్రస్ మీదకి, డాబా మీదకి అండి. ఇక్కడ స్టెప్స్ మీద రెయిన్ వాటర్ రాకుండా ఇక్కడ రేకులతో క్లోజ్ చేశారండి. మీరు ఇంకో ఫ్లోర్ వేసుకుంటానికి ఛాన్స్ ఉండటానికి ఈజీగా ఉండటానికి రేకులు వేశారు ఇక్కడ. మీకు వీలుంటే ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రయిబ్ చేసి మాకు సపోర్ట్ చేయండి. అదేవిధంగా ఇక్కడ 1000 లీటర్ వాటర్ ట్యాంక్ ఇస్తారు. Thank you అండి. Thank you for watching. నమస్తే.